హలో హలో sankranthi వచ్చేస్తోంది కదా, మరి పిండి వంటలు మొదలు పెట్టారా? ఇవేంటో తెలుసు కదా, కొంతమంది nippattu అంటారు, కొంతమంది chekkalu అంటారు. మా అమ్మ ఎప్పుడు చేయలేదు అండ్ నాకు అస్సలు రాదు. సో నాలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. పిండి, పుట్నాల పప్పు, పల్లీలు, కారము, కొన్ని ఎండుమిరపకాయలు అండ్ ఉప్పు, ఇవన్నీ గ్రైండ్ చేసి నీళ్లు కలుపుకొని కొంచెం తట్టుకోవడానికి వచ్చేలాగా కలుపుకోవాలి. వీటిని పల్చగా తట్టుకోవాలి. అండ్ తట్టుకునేటప్పుడు కూడా చేతికి నూనె రాసుకుంటే ఏంటంటే చీలకుండా తట్టుకోవచ్చు. మందంగా తట్టుకుంటే నూనె ఎక్కువ పీలుస్తుంది అండ్ ఎక్కువ ఉబ్బుతుంది కూడా. యాక్చువల్లీ పుట్నాల పప్పు అండ్ పల్లీలు కొంచెం పంటికి తగిలేలాగా వేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయ, కరివేపాకు అండ్ వెల్లుల్లిపాయ కూడా యాడ్ చేసుకుంటే ఆ రుచి ఇంకా బాగుంటుంది. నూనెలో వేసాక ఇలా పొంగుతాయి. అప్పుడు మనము చిల్లులు గరిటెతోటి నొక్కేసుకోవాలి, సో that అవి దగ్గర కనిగిపోతాయి అండ్ ఆయిల్ లోపల పీల్చేసి స్టోర్ అవ్వకుండా ఉంటాయి. ఆ తర్వాత ఆయిల్ వేసేటప్పుడు కూడా ఆయిల్ హీట్ని బ్యాలెన్స్ చేస్తూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక తీసేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇది మా అత్తయ్య గారి వదిన గారు చేస్తున్నప్పుడు క్యాప్చర్ చేశాను. ఈసారి నేను ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఇవి మీరెలా చేస్తారో నాతో షేర్ చేసుకోండి.